స్వర అయితే దేవుడి గుడి దగ్గరికి వెళ్ళి ఇలా అంటూ ఉంటుంది. స్వామి, అన్నీ ఉన్నా నేను అనాథనై ఉన్నాను. ఏమీ లేకుండా ఇక్కడ నేను అనాథలా కూర్చొని ఉన్నాను. నా భర్త నన్ను అపార్థం చేసుకుని నన్ను వదిలి వెళ్ళిపోయాడు. నా కడుపులో బిడ్డ చనిపోయింది. ఇప్పుడు అన్నీ ఉన్నా సరే నేను అనాథలా ఇక్కడ ఉన్నాను. నువ్వే ఆయన మనసు ఎలాగైనా సరే మార్చి నా దగ్గరకు వచ్చేటట్టు చేయి స్వామి. ఆ ఝాన్సీ మాయలో పడకుండా నా భర్త అభిని మీరే కాపాడాలి. ఆ ఝాన్సీ ఒక మాయరాలు. ఎలాగైనా సరే నా భర్తని తన వశం చేసుకొని పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. అది కాకుండా మీరే చూడాలి. నా భర్త తన తప్పును తెలుసుకొని తిరిగి నా దగ్గరికి వచ్చేటట్టు చెయ్యండి అని చెప్పి ఆ దేవుడికైతే స్వర వేడుకుంటూ ఉంటుంది. అలా తన గురించి తాను ఆలోచించుకుంటూ ఏడుస్తూ బాధపడుతూ దేవుడితో తన బాధనైతే చెప్పుకుంటూ ఉంటుంది. ఇక స్వర కోరుకున్నట్టుగా ఆ దేవుడు చేస్తాడా? If you like this video, please subscribe.